ప్రపంచంలోనే అత్యంత తెలివైన వాడు ఎవరో తెలుసా? Albert Einstein. చనిపోయే ముందు ఆయన ఏమన్నాడో తెలుసా? నేను పోయిన తర్వాత నా బాడీ మీద ఏ ఎదవా రీసెర్చ్ చేయకూడదు అని ఆర్డర్ వేశాడు. కానీ ఇక్కడే అసలైన ట్విస్ట్. డాక్టర్ థామస్ హార్వే అనే ఒక కిలాడి డాక్టర్ Einstein చనిపోయిన టైంలో ఎవరికీ తెలియకుండా ఆయన మెదడుని కొట్టేశాడు. ఎస్, మీరు విన్నది కరెక్టే. ఆయన బ్రెయిన్ ని దొంగలించాడు. పర్మిషన్ లేదు, గిర్మిషన్ లేదు, దొంగచాటుగా ఆ బ్రెయిన్ ని టూ ఫార్టీ ముక్కలుగా కోసి డబ్బాలో పెట్టి దాచేశాడు. ఇదంతా ఎందుకు చేశాడో తెలుసా? అసలు ఈయన బ్రెయిన్ లో ఏముంది, ఎందుకు ఇంత తెలివి అని తెలుసుకోవడానికి. ఆ రీసెర్చ్ లో బయటపడిన షాకింగ్ మ్యాటర్ ఏంటంటే Einstein బ్రెయిన్ వెయిట్ కేవలం పన్నెండు వందల ముప్పై గ్రాములు మాత్రమే. అంటే మనలాంటి నార్మల్ మనుషుల కంటే చాలా తక్కువ. కానీ ఆయన బ్రెయిన్ లో పెరైటల్ ఒపర్క్యులమ్ అనే ఒక పార్ట్ మిస్ అయింది. అందుకే సైంటిస్టులు ఏమంటారంటే ఆ పార్ట్ ఖాళీగా ఉండడం వల్లే ఆయన మెదడులో న్యూరాన్స్ కనెక్షన్ సూపర్ ఫాస్ట్ గా జరిగేవి. అందుకే మనం కళ్ళు మూసి తెరిచేలోపు ఆయన పెద్ద పెద్ద క్యాల్కులేషన్స్ గాల్లోనే చేసేస్తాడు. మరి మీ ఫ్రెండ్స్ లో కూడా ఇలాంటి గాల్లో క్యాల్కులేషన్ చేసే మేధావి ఎవడైనా ఉన్నాడా? వాడిని ఇక్కడ ట్యాగ్ చేయండి. ఇలాంటి క్రేజీ మ్యాటర్స్ కోసం సబ్స్క్రైబ్ కొట్టండి.